మీరు ఆఫ్లైన్ తరహా ఆన్లైన్ కోచింగ్ పొందాలనుకుంటున్నారా? తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఇంటిగ్రేటెడ్ మెంటార్షిప్ బ్యాచ్ అనేటువంటిది మేము త్వరలో స్టార్ట్ చేస్తూ ఉన్నాం. రాబోయేటువంటి ప్రభుత్వ ఉద్యోగాలన్నిటికీ ఉపయోగపడే విధంగా మనకి ఆఫ్లైన్ తరహా ఆన్లైన్ కోచింగ్ ఉంటుంది. ఒక వ్యక్తి మన కోచింగ్లో జాయిన్ అయితే అతనికి కస్టమైజ్డ్ షెడ్యూల్ ఇచ్చి as per that customized schedule material కానీ క్లాసులు కానీ అందిస్తూ ప్రతిరోజు లైవ్ అండ్ రికార్డెడ్ క్లాసెస్ అద్భుతమైన లెజెండరీ ఫ్యాకల్టీస్తో అందిస్తూ మెటీరియల్స్ బిట్ బ్యాంకులు మేమే అందిస్తూ ఏ రోజుకు ఆ రోజు ప్రతిరోజు టెస్ట్ కండక్ట్ చేస్తూ టెస్ట్ అయిన తర్వాత ప్రోగ్రెస్ రిపోర్ట్ ఇస్తూ అదేవిధంగా టెస్ట్లో డౌట్స్ని క్లియర్ చేస్తూ టెస్ట్ అయ్యాక టెస్ట్ పేపర్ ఇచ్చి టెస్ట్ పేపర్ని ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ ఒక ఆఫ్లైన్ తరహా కోచింగ్ ఏదైతే ఉంటుందో అలా ఆన్లైన్ కోచింగ్ అనేటువంటిది రెండు సంవత్సరాల వ్యాలిడిటీతో మేము అందిస్తున్నాం. మరి ఈ బ్యాచ్లో మీరు జాయిన్ అవ్వాలంటే రెండు సంవత్సరాల validity two thousand rupees fee ఉంటుంది. పూర్తి వివరాల కోసం డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మీకు జాయిన్ అవ్వడానికి ఆసక్తి లేకపోతే దయచేసి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వద్దు. Welcome to our channel. మరి తెలంగాణ రాష్ట్రంలో మనకు వరుసపెట్టి నోటిఫికేషన్స్ అనేటువంటివి విడుదల కాబోతూ ఉన్నాయి. దీనికి ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు మనకి ప్రకటన కూడా చేయడం జరిగింది. అందులో భాగంగా మనకు ఎండోమెంట్ శాఖ, దేవాదాయ శాఖ నుంచి ఒక భారీ నోటిఫికేషన్ విడుదలవడానికి ఉత్తర్వులు కూడా జారీ కావడం జరిగింది. మరి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఎండోమెంట్ శాఖలో ఉద్యోగాలు అనేటువంటివి మనకు కల్పించలేదు. కానీ ఇప్పుడు కొత్తగా ఎండోమెంట్ శాఖలో ఉద్యోగాలకు కూడా పర్మిషన్ అయితే రావడం జరిగింది. అంటే మొట్టమొదటిసారి ఎండోమెంట్ ఎగ్జామ్ అనేటువంటిది కండక్ట్ చేయబోతున్నారు. అయితే ఈ మూడు వందల ఇరవై నాలుగు ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో ఈ మూడు వందల ఇరవై నాలుగు ఉద్యోగాలు భర్తీ చేయడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. వీటిలో మనకి ఈఓలు, అదేవిధంగా E O grade three, grade one అనేటువంటి ఉద్యోగాలు కూడా నింపుతున్నట్టుగా మనకు పత్రికా ప్రకటన అయితే రావడం జరిగింది. కాబట్టి అసలు ఈ యొక్క ఎండోమెంట్ ఉద్యోగాలు అనేటువంటివి ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుంది, తెలంగాణ రాష్ట్రంలో ఉద్యోగ అవకాశాలు ఎలా ఉంటాయి, అదేవిధంగా సిలబస్ ఏ విధంగా ఉండేటువంటి అవకాశం ఉంది అనేటువంటిది మనం ఇక్కడ చూద్దాం. మరి ఎండోమెంట్ ఆఫీసర్ ఉద్యోగాలకు త్వరలో భర్తీ చేయబోతున్నటువంటి ఉద్యోగాలకు ఒక క్వాలిఫికేషన్ ఏముండాలి అన్నప్పుడు క్వాలిఫికేషన్ అనేటువంటిది డిగ్రీ, అంటే మీకు డిగ్రీ అర్హత ఉన్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా ఇక్కడ అప్లై చేసుకోవచ్చు. ఎండోమెంట్ శాఖలో ఏ ఉద్యోగాలు ఉండేటువంటి ఛాన్స్ ఉందంటే మనకి ఈఓ గ్రేడ్ త్రీ అండి, ఈఓ గ్రేడ్ త్రీ అనేటువంటి ఉద్యోగాలు, అదేవిధంగా ఈఓ గ్రేడ్ వన్ అనేటువంటి ఉద్యోగాలు అయితే ఉన్నాయి. మరి ఈ E O grade three, grade one ఏదైనా సరే మనకి డిగ్రీ అర్హతతోటి ఈ ఉద్యోగాలు అయితే మనకు ఫిల్ చేస్తారనమాట. మరి వయో పరిమితి కనుక చూసుకున్నట్లయితే మీకు నలభై రెండు సారీ నలభై నాలుగు సంవత్సరాలు నలభై నాలుగు సంవత్సరాలు ఓసీ అభ్యర్థులకు, అదేవిధంగా five years for S C, S T, B C, E W S అభ్యర్థులకు మరొక ఐదు సంవత్సరాలు వయో పరిమితి సడలింపు అనేటువంటిది మీకు ఉంటుందన్నమాట. సో మరి ఇది ఏ విధంగా కండక్ట్ చేస్తారంటే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అనేటువంటిది ఎగ్జామ్స్ని కండక్ట్ చేస్తుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి మన పక్క రాష్ట్రమైనటువంటి ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే ఆల్రెడీ మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడిన తర్వాత రెండు సార్లు వాళ్ళు నోటిఫికేషన్ ఇవ్వడం అయితే జరిగిందనమాట. మూడవ నోటిఫికేషన్ కూడా భారీగా ఇస్తున్నారు. మన మెయిన్ ఛానల్ మన మన ఆన్లైన్ కోచింగ్ ద్వారా ఫస్ట్ ఎండోమెంట్ కోర్స్ ఏదైతే ఎండోమెంట్ కోచింగ్ ఎండోమెంట్ నోటిఫికేషన్ వచ్చిందో అక్కడ ఇచ్చినటువంటి ఉద్యోగాల్లో సగం పైగా మన నుంచి వచ్చాయన్నమాట. మన మెయిన్ ఛానల్ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే. సో ఈ విధంగా చూసుకున్నప్పుడు endowment grade three, grade one అనేటువంటి ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ రాబోతుంది.
డిగ్రీ అర్హత ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే దీనికి అప్లై చేసుకునేటువంటి ఛాన్స్ ఉంది. అదేవిధంగా ఫార్టీ ఫోర్ ఇయర్స్ ఏజ్ ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ అప్లై చేసుకోవచ్చు. ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అనేటువంటిది ఉంటుంది. మరి ఏ విధంగా ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుంది అంటే ఇది మొట్టమొదటిసారి ఎగ్జామ్ అనేటువంటిది కండక్ట్ చేస్తున్నారు యాక్చువల్గా. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఒకప్పుడు మనం చూసుకున్నట్లయితే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రం విడిపోకముందు రెండు వేల తొమ్మిదిలో జరిగినటువంటి ఎండోమెంట్ ఎగ్జామ్ ఏదైతే ఉందో అదే తెలంగాణ వాళ్ళకి చివరి ఎగ్జామ్ అనమాట. అప్పుడు చూసుకున్నప్పుడు జనరల్ స్టడీస్ ఒక పేపరు, మరొక పేపర్ చూసుకున్నట్లయితే మనకి ఏదైతే ఒక ఆప్షనల్ సబ్జెక్ట్ మనకు నచ్చినటువంటి ఆప్షనల్ సబ్జెక్ట్ తీసుకోవాలి రాసేవారు అనమాట. ఆ విధంగా మనం తెలంగాణ పౌరులు రాసిన ఎండోమెంట్ ఎగ్జామ్ లాస్ట్ది అదే. కానీ ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత ఈ ఎండోమెంట్ ఉద్యోగాలకు సంబంధించి చూసుకుంటే దేవాదాయాల్లో దేవాదాయాలో దేవాలయాల్లో చేసేటువంటి ఉద్యోగాలు కాబట్టి అలా ఏదో ఒక ఆప్షనల్ తీసుకొని హిస్టరీయో పాలిటీయో జాగ్రఫీ ఒక ఆప్షనల్ తోటో లేదంటే ఒక కంబైన్డ్ పేపర్ తోటో వీళ్ళు ఉద్యోగాలకు సెలెక్ట్ చేసుకోవడం కరెక్ట్ కాదు. ఎందుకనంటే ఇది దేవాలయాల్లో చేసేటువంటి ఉద్యోగం కాబట్టి మినిమం హిందూ సంస్థ హిందూ ఏదైతే కల్చర్ ఉందో హిందూ మతం ఉందో దాని మీద అవగాహన అనేటువంటిది ఉండే విధంగా ప్లాన్ చేయాలి అనేటువంటి ఉద్దేశంతో సిలబస్ను చేంజ్ చేశారు. ఇప్పుడు కూడా మనకు తెలంగాణలో కూడా ninety nine point ninety nine percent syllabus అనేటువంటిది అదే అలానే ఉండే ఛాన్స్ ఉంది. అలా ఎట్లా అంటే మరి ఆంధ్రప్రదేశ్ చూసుకున్నట్లయితే ప్రస్తుతం రెండు పేపర్స్ అనేటువంటివి కండక్ట్ చేస్తూ ఉన్నారు. ఆ రెండు పేపర్స్ చూసుకున్నట్లయితే general studies and mental ability అంటే మనకు ఏదైతే history, geography, economy, polity, current affairs, Telangana ఉద్యమం, తెలంగాణ చరిత్ర ఏవైతే ఉన్నాయో ఈ అంశాలన్నీ కూడా మనకి పేపర్ వన్లో కవర్ అవుతాయి అన్నమాట. ఇక పేపర్ టూ చూసుకుంటే Hindu philosophy and temple system, మీకు కూడా ఆంధ్రప్రదేశ్లో ఇదే వచ్చే ఛాన్స్ ఉంది. ఎందుకంటే ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే దేవాదాయ దేవాలయాల మీద చాలా కేర్ అనేటువంటిది తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా వేరే మతస్థులు వచ్చి ఉద్యో ఇక్కడ ఉద్యోగాలు చేయడం కానీ, వేరే మతాల ప్రచారం కానీ, మినిమం మతం మీద లేదా మినిమం దేవాలయాల మీద అవగాహన అనేటువంటిది లేకుండా ఇక్కడ ఉద్యోగాలు చేయడాలు కానీ ఇలాంటివి జరుగుతున్న నేపథ్యంలో ఈ దేవాలయాల్లో పని చేయాలంటే ఖచ్చితంగా వాళ్ళు హిందువులై ఉండాలి. ఇక్కడ హిందువులు కాకపోతే అప్లై చేసుకోవడానికి వీలు లేదండి, అది గుర్తుపెట్టుకోండి. మీరు ముస్లిమ్స్ అయితే వీడియో చూడాల్సిన అవసరం లేదు, క్రిస్టియన్స్ అయితే చూడాల్సిన అవసరం లేదు. హిందువులై ఉండాలని, అదేవిధంగా హిందూ మతం గురించి మినిమం అవగాహన వచ్చి తీరాలని చెప్పేసి ఎగ్జామ్ కూడా అదే విధంగా పెట్టడం జరిగిందనమాట. మరి హిందూ ఫిలాసఫీకి సంబంధించి అద్భుతమైన కోర్సు మన మన యాప్లో అయితే లభిస్తుందండి. డైలీ లైవ్ క్లాస్ రూపంలో మన యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకుని క్లాసెస్ చూసి, అదేవిధంగా మన మెయిన్ ఛానల్ Aarush Eduzone అక్కడ కూడా మీరు చెక్ చేసుకుని అప్పుడు మీరు చూడండి. ఇక్కడ హిందూ సిస్టంలో టెంపుల్ సిస్టంలో ఏముంటుంది అంటే మీకు Ramayanam basic knowledge, Mahabharatam basic knowledge, Bhagavatam basic knowledge, Hindu Puranam basic knowledge, temple temple Agamas, అదేవిధంగా Vedic culture, Hindu family structure, endowment officer యొక్క విధులు నిర్వహణ అనేటువంటి టాపిక్స్ మీద మనకి ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుందన్నమాట. కాబట్టి ఎవరైతే హిందూ మా అంటే హిందూ మతంలో ఉద్యోగాలు చేయాలనుకుంటారో, ఎవరైతే దేవాదాయ శాఖలో దేవాలయాల్లో ఉద్యోగాలు సాధించాలనుకుంటారో, ఒక ఆఫీసర్ స్థాయి వాళ్ళు ఉద్యోగం చేయాలనుకుంటారో మీరు వీటి మీద ఖచ్చితంగా ఫోకస్ అయితే చేయండి. అదేవిధంగా మరి మనం మెంటార్షిప్ అనేటువంటి ఒక బ్యాచ్ అనేటువంటిది స్టార్ట్ చేస్తున్నాము. ఆ మెంటార్షిప్లో జాయిన్ అవ్వడానికి డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి.